ఏమే ఏమే ఎక్కడున్నావే? త్వరగా రా. కళ్యాణి గడిగలు దోసుకొస్తే అన్నీ అలా కలిసి వస్తాయి.
మన అమ్మాయి సంబంధం కుదిరిందా?
ఆహా, కరవీరపురంలో ఒక మంచి సంబంధం కుదుర్చుకొచ్చాను. ఆర్షేయం, పౌరుషేయం, ఆస్తి పాస్తి అన్నీ ఉన్నాయి.
ఆస్తిపాస్తులకేం గాని అమ్మాయికి తగిన వరుడేనా? ఈడు జోడు బాగుంటుందా?
ఆహా, వయసు తక్కువే కానీ మనిషి కొంచెం ముదురుగా కనిపిస్తాడు అంతే. అయితే అందచందాలకు ఏమీ లోట్లేదు, గుణగణాలు చాలా మంచివి. పెళ్లి ముహూర్తం కూడా నిశ్చయం చేసుకొచ్చా.
అయితే పెళ్ళి ఎప్పుడండి?
ఎల్లుండే. పెళ్లివారు కూడా రేపే వచ్చేస్తున్నారు.
అలానా?
ఆ పాండురంగడి దయ వల్లే అతడు మనకి అల్లుడిగా లభించాడే.
మీ అమ్మగారు చల్లగా, నీ అత్తగారు చల్లగా, పెళ్లి పెళ్లి కొడుకోయి, పాపను పెళ్లి కొడుకోయి, ఇంటిడి పిల్లల్ని కానీ దీర్ఘాయుష్మంతుడే వర్ధులు నాయన, నా బంగారు తండ్రి, నా నాయన.
అహో, ఏమి సౌందర్యం, ఏమి సొగసు, ఏమి కళ! అప్సరసని తలదన్నేసినట్టున్నావు బావా. నుదుటన్ కుంకుమ బొట్టు, మూపులపై జీరాడు హొంబట్టు, చెక్కిటిపై కాటుక బొట్టు, నూతన వధూటిన్ బోలి కన్పట్టు, తక్కువ ఒక్కటే తాళిబొట్టు. కట్టేమంటావు బావ పెళ్లి కూతురా?
ఆగండి ఆగండి, కట్టించుకున్న దాన్ని నేను పడుతున్న సుఖం చాలు.
నీకేం తక్కువైంది?
అవునమ్మాయి, నీకేమిటమ్మా తక్కువ? బావలాంటి మొగుడు కావాలంటే మాత్రం దొరుకుతాడా? కట్టే బావా కట్టే.
అమ్మ బాబోయ్, ఏదో వేళాకోళాలు కన్నాను కానీ నీ ఎంత పెళ్ళాన్ని నా అంత మొగుడు భరించగలడా? అయినా మనం ఏకపత్ని వృతులం, ఒకటే మాట ఒకటే పళ్ళం.
అవునన్నయ్య, వారికి ఉన్న గుణాల్లో అదొక్కటే సుగుణం.
నా సుగుణం కంటే మీ అన్నయ్య చేసుకున్న పుణ్యం గొప్పదే. ఇదిగో బావా, బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా ఎండిపోవలసింది అంటారు. ఆ గన్నం నుంచి తప్పించుకున్నావు.
ఇదిగో ఏమయ్యో గణపతి, ఎంత అల్లుడు అయినా అంత అలుసుగా మాట్లాడకు. బ్రహ్మచారిగా ఉండిపోవడానికి మావాడికి ఏం కర్మయ్యా?
అది కాదు నేను అన్నది, మా మామగారు మీ మామగారు సన్యాసులు కలిసిపోయారుగా,
అందుకని మావాడు కూడా కలుస్తాంటావా?
అందుకనే ఎవ్వరూ పిల్లనివ్వడానికి ముందుకు రాలేదు. ఏదో ఈ వియ్యాల వారైనా సాహసమే చేశారని చెప్పాలి. ఇదిగో అత్తగారు, ఈ సంసారమైనా సలక్షణంగా జరిపించవలసిన బాధ్యత మీది.
నువ్వే చూస్తావుగా, కొడుకు కోడల చేత చిలకా గోరింకల్లా కాపురం చేయిస్తాను. మమ్మల్ని వేలెత్తు చూపించిన వాళ్ళందరూ వాళ్ళకి తాళాలు వేయిస్తా.
అది ఆ తాళం నాకు ఇస్తే సంకలో పెట్టుకుంటా.
పెత్తనం చేద్దు కానీ పదమైనా బయలుదేరి ముహూర్తం వాళ్ళకి అందుకోవాలి.
నువ్వు వెళ్ళి మంచి శకునం చూడు.
వదిన గారు, ఒక్కగానుకు బిడ్డ, ఇంతవరకు నా బిడ్డ, ఇక నుంచి మీ బిడ్డ.
నాకంతగా చెప్పాలా వదిన? నేను ఆడపిల్లగన్న తల్లిని, నాకు తెలుసా బాధ.
అమ్మ సక్కు, అత్తగారికి అనువర్తివై ఉత్తమ ఇల్లాలవై కన్నవారికి కీర్తి తీసుకురా తల్లి.
నాయనా విశ్వపతి, నువ్వన్నీ తెలిసిన వాడివి. నా బిడ్డ అమాయకురాలు, పుట్టినప్పటి నుంచి దైవభక్తితో పెరిగింది.
అది నా భాగ్య విశేషం మామగారు. మీరు అంతగా చెప్పాలా? సక్కుని పూలా చూసుకుంటాను.
చెప్పవలసింది నా ధర్మం, ఆడపిల్లని కన్న తండ్రిని.
అందుకే బాబాయ్ గారు, ఆడపిల్ల ఎప్పుడు ఆడపిల్లే గాని ఈడపిల్ల కాదు, ఈడురాగా ఊరకనన్నారా పెద్దలు. కాలహరణం ఎలా? కదలండి కదలండి, పోయి కానివ్వండి. కలహరణ మేలరే.
మీ లీల ఎంత విచిత్రం స్వామి.
ఎందుకు దేవి?
ఆనాడు సక్కుబాయి మహాభక్తురాలవుతుందని, ఆమె వల్ల మన చరిత్ర లోక ప్రసిద్ధమవుతుందని సెలవిచ్చి ఈనాడు సంసార బంధం ఆమె మెడకు చుట్టారే స్వామి.
సంసారం పరమార్థ సాధనకు అభ్యంతరం కాదు దేవి.
దేవతారాధన గిట్టని అత్తవారింట్లో సక్కు సాధన సాగుతుందా స్వామి?
అగ్నిలో కరిగినప్పుడే అపరంజికి వన్నె, పాలు కాచి మీగడ తరచినప్పుడే వెన్న, కష్టాలు సహించి నన్ను భజించినప్పుడే భక్తావళికి ముక్తి. చూడమ్మా, కార్యేషు దాసి కరుణేషు మంత్రి రూపేచ లక్ష్మి క్షమయా ధరిత్రి భోజ్యేషు మా అన్న సామెతను సార్థకం చేసుకో తల్లి. బావ, భర్తకు అనువర్తి అవు భార్య లభించుట పురుషుని పూర్వ పుణ్యంబు సుమ్మి అన్నారు పెద్దలు. ఆ పరమాత్ముడు నిన్ను అనుగ్రహించి ప్రసాదించిన వరం మా సక్కు. తల్లిని ఎంత భక్తితో సేవిస్తావో భార్యను అంత అనురక్తితో ఆదరించుకో.
అర్థమైంది బావ, నీ మాట అక్షరాలా పాటిస్తాను. సక్కుకు ఏ లోటు రానివ్వను.
సంతోషం బావ, చాలా సంతోషం. ఏమే గంగా?
వస్తున్నా.
గంగేచ యమునే చైవ గోదావరి సింధు
మీకు అన్నిటికీ ఒకే సామెతలు.
అయితే బయలుదేరు.
వెళ్ళొస్తానమ్మా.
క్షేమంగా వెళ్ళిరామ్మా. ఈసారి శుభవర్తమానం చేశామంటే సూడిదలు సిద్ధం చేయిస్తాను.
వెళ్ళొస్తానమ్మా.
మంచిదమ్మా.
వస్తానమ్మా.
స్వామి ఆనతి సేయవయ్యా, స్వామి ఆనతి సేయవయ్యా. ఈనాడు ఏ సేవ కోరెదో, ఈనాడు ఏ సేవ కోరెదో ఆనతి సేయవయ్యా. పరిమళమౌ పూమాలల సేవా మురిపించే వింజామర సేవా, పరిమళమౌ పూమాలల సేవా మురిపించే వింజామర సేవా, పరవశమో ఏకాంత సేవా, పరవశమో ఏకాంత సేవా, కరుణతో దేవరకేది కోరికో, కరుణతో దేవరకేది కోరికో ఆనతి సేయవయ్యా స్వామి, ఆనతి సేయవయ్యా. నా తనువే నీ దీవెన కాదా, నా మనసే నీ కోసమే కాదా, నా తనువే నీ దీవెన కాదా, నా మనసే నీ కోసమే కాదా, జీవితమే నీ సేవకే కాదా, జీవితమే నీ సేవకే కాదా, జాలమిదేలా దాసి నేలగా, జాలమిదేలా దాసి నేలగా ఆనతి సేయవయా స్వామి, ఆనతి సేయవయా. కృష్ణ మేలుకో కృష్ణయ్య మేలుకోవయ్యా, అదనాయ కొలువుకు నిదురలేవయ్యా. మేలుకో మేలుకో మొగసాల లోపల ముల్లోకపతులు నీ సేవ కోసమై నిలిచియున్నారు. వేద గీతములతో వినుతి చేసేరు. నిఖిల లోకాధార నిదురలేవయ్యా. మేలుకో కృష్ణయ్య మేలుకోవయ్యా, అదనాయ కొలువుకు నిదురలేవయ్యా. మేలుకో మేలుకో.
మేలుకో.
ఇదే సత్తమా సంధ్యాసుండి మఠమా? సంసారం చేసుకుని కొంపే ఇంకా నాలుగు పక్కల తెల్లారలేదు, ఏమిటి కొలుపు?
స్వామికి మేలుకొలు పాడుతున్నాను.
ఆహా, వీరనాలు వాయించి వీరంగం కూడా వెళ్ళిపోయావు, సిగ్గుమాలిందానా. అందుకే వంగసం చూసి గొడ్డుని, వంశం చూసి బిడ్డని తెచ్చుకోమన్నారు. నీ తండ్రి మాయ మాటలు నమ్మి మోసపోయావు. మా పరువు మట్టి కలపడానికి మా ఇంటి దాపరించావుటే.
అబ్బబ్బబ్బబ్బా, ప్రొద్దు ప్రొద్దుటే ఏమిటమ్మా ఈ రద్దీ రాద్ధాంతమను?
ఏమిటి రద్దీ రాద్ధాంతమా? అయితే నే గద్దర్దాన్ని, నీ పెళ్ళం ఏమి ఎరగని యాబ్రాసినా? ఆహా, ఇదంతా నీ అరుస్తూనే చేస్తోందన్నమాట.
అంత చేరా నేరం ఇప్పుడు అదేం చేసిందమ్మా?
అబే అదేం చేసిందిరా? నేరాలన్నీ నావే. నిన్ను కనడం నేరం, నిన్ను పెంచడం నేరం, నీకు పెళ్లి చేయడం నేరం, ఈ నేరాలన్నీ నావేరా.
ఏమిటమ్మా ఈ మాటలు? నిన్నే దైవంగా భావించే నా మీద ఎందుకమ్మా ఈ అపోహపడతావు?
అది కాదురా విస్సు, మా కాలంలో మరో మొగాడు మా ముఖము మా గొంతు కని విని ఎరుగునా కోడల్ని తీర్చిదిద్దలేని దద్దమ్మా అని నన్ను నలుగురు లేవుడీలు కొట్టరు. అయినా సంసారం చేసుకుని పిల్లకి పూజలు పురస్కారాలు ఏమిట్రా? తనతో పాటు మన కూడా సన్నాసులు కలపడానికేనా?
అదంతా నీ అద్భుత కల్పనమ్మా. అలాంటిదే అయితే అది పెళ్ళెందుకు చేసుకుంటుంది, మన ఇంటికి ఎందుకు వస్తుంది? అయినా దానికి మన మీద పగే ఉంటుందమ్మా.
ఒరే విసిగా, ఆరు నదుపులో పెట్టుకోవాలని వాజమ్మ అయితే చేతి గాజులు తొడిగించుకుని చీపురు చేత పట్టుకుని ఇంటి చాకరీ చేసుకో. నేను ఈ కొంపలో ఒక క్షణం ఉండను.
అమ్మా
అత్తయ్య, ఆ మాట అనకండి అత్తయ్య, వారినేమి అనకండి. నాది తప్పైతే నన్ను క్షమించండి. ఇక నుంచి ఇంటి పనులన్నీ నేనే చేస్తాను.
చూసావా చూసావమ్మా, ఇకనే అత్త కూడా లేకపోయిపోయారు. నేను పొలం వెళ్ళొస్తాను, పొలం వెళ్ళొస్తానమ్మా,
మంచిదైనా క్షేమంగా వెళ్ళి లాభంగా రా.
వస్తాను.
ఇదిగో సక్కు, నేను ముక్కు సుట్టుగా పోయే మనిషిని, చివరి మాటగా చెబుతున్నాను. ఈ పూజలు గీజలు మా ఇంట్లో వీల్లేదు. విగ్రహారాధన మా కుటుంబానికి అచ్చిరాలేదు. మా మామగారు ఇలాగే పూజలు పునస్కారాలు చేసి చేసి సన్నాసులు కలిశారు. ఇక మీ మామగారు మా ఆయన గారేనే ఇలాగే భక్తి పిచ్చిలో పడి ఎక్కడికి వెళ్ళారో ఏమయ్యారో ఈనాటి వరకు అదా పదా లేదు. అందుకే ఆ దేవుడికి మా ఆవరణకి చాలా దూరం. ఈ పూజలు గీజలు మా ఇంట్లో పనికిరావు. ఇక నుంచి ఈ ఇల్లే నీకు వైకుంఠం, ఈ ఇంటి చాకరీ నీకు తపస్సు. ఇదిగో సరిగ్గా విను, పాలు వెతకడం, ఇల్లు ఓడచడం, అంటు దోమడం, వంట చేయడం, మాకు పెట్టడం, ఈ పనులన్నీ నువ్వే చెయ్యాలి. వీటిల్లో ఏమాత్రం అటు ఇటు అయిందన్నప్పటికీ నాకు ఒళ్ళు మండిపోతుంది. జాగ్రత్త.